అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ Venkat Noori. నేనేమో ఆ, నేను మా స్టూడెంట్ కలిసి ఒక electric vehicle two wheeler retrofitting company పెట్టాం. అంటే ఏంటంటే మేము పాత బండ్లని ఎలక్ట్రిక్గా మారుస్తున్నాం. లైక్ పెట్రోల్ బండ్లని, యాక్టివా, తర్వాత స్ప్లెండర్, ప్యాషన్ అలాంటి motor cycles plus scooters. So ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాము and we're getting close to sales. So మీ అందరి హెల్ప్తో మా ఈ యొక్క mission to you know make our country green and you know clean అనే దానికి మీ సహకారం కోసం కోరుతున్నాను. సో మనకేమో సిక్స్టీ కిలోమీటర్ ఒక ఛార్జ్కి వచ్చే యాక్టివా కానీ మోటార్ సైకిల్ కానీ మీకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి వస్తుంది. అండ్ మీకు అదే తొంభై కిలోమీటర్లు వెళ్ళాలంటే మీ యాక్టివా కానీ మోటార్ సైకిల్ అది ఇంకొక పదివేల రూపాయలు పెడితే ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి వస్తుంది. సో దాంట్లో చాలా ఫీచర్స్ కూడా ఉన్నాయి. లైక్ మీకు మొబైల్ యాప్ వస్తుంది, తర్వాత రివర్స్ మోడ్ ఉంటుంది, చాలా కన్వీనియన్స్ ఫీచర్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో ఇంకా తెలియాలి తలుచుకోవాలంటే నాతో వేరుగా మాట్లాడండి. So cell number yeah existing vehicles మేము మారుస్తున్నాం. సో సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మైలేజ్, మెయింటెనెన్స్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కాబట్టి దాన్ని ఎలక్ట్రిక్గా మార్చుకుంటే మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. You save thirty paisa per kilometer actually. So you can see how much E V kit, so electric vehicle conversion kit అనేది సింపుల్గా అర్థమవుతుంది కాబట్టి. సో మేము ఇంజిన్ తీసేసి మేము ఆ ప్లేస్లో ఈ ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన బ్యాటరీ, మోటార్, కంట్రోల్ అన్నీ మేము అమర్స్తాము. రిజిస్ట్రేషన్ అది మేము యాక్చువల్లీ మాట్లాడుతున్నాం అండి గవర్నమెంట్తో. సో ఆర్టీఓ అవన్నీ కొన్ని మేము చేయించుకోవాలి ఇంకా. So in that process, so three three మంత్స్లో we should be able to solve those issues అండి.
లాంచింగ్.
అంటే టూ ఇయర్స్ మేము ఆర్ఎండి చేసి two years yeah startup two years R and D చేసాము and we have done like forty five thousand kilometers testing and all.
Startup.
Battery certification అయిపోయింది and now we're going for vehicle certification. So yeah, ఇంకా విషయాలు మనం yeah yeah website W W dot morph electric dot com and company పేరు మార్ఫ్ ఎలక్ట్రిక్.
Me cell number please, website also.
సో నేనేమో అందులో కో ఫౌండర్ అండ్ సీఈఓని. మా పార్ట్నర్ ఏమో రవితేజ అండి. అతను ఏథర్ ఎనర్జీలో ఒక టూ ఇయర్స్ పనిచేసి జాయిన్ అయ్యాడు. నేను కూడా నేను యాక్చువల్లీ బీటెక్ ఐఐటి మద్రాస్లో చేసి మాస్టర్స్ అండ్ పిహెచ్డి యూఎస్లో చేశాను. అండ్ then aerospace అంతా. అండ్ I joined హనీవెల్లో ఒక టెన్ ఇయర్స్ పనిచేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ మీకు తెలిసే ఉంటుంది, అక్కడ ఫ్యాకల్టీగా మెకానికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఫోర్ ఇయర్స్ పనిచేస్తున్నప్పుడు రవితేజ నా స్టూడెంట్ అనమాట. So it became it was like a student project and then he went and joined Ather and then he told, "Sir, let's start the company" అని చెప్పి then we started this. So thank you అండి.